3 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతోంది. ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలోనే అది జరగబోతోంది. ఇది తెలంగాణ రాష్ట్రీయ లోక్ దళ్ అధ్యక్షుడు చేసిన బ్లాస్టింగ్ కామెంట్స్. దీంతో ఆయన వ్యాఖ్యల్లో నిజమెంత అనే చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. ఆ ఎమ్మెల్యేకు టచ్లో ఉన్న 30 మంది ఎమ్మెల్యేలు ఎవరు? సొంత పార్టీకి ఆ ఎమ్మెల్యే వెన్నుపోటు పొడవనున్నాడా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలకంగా నిలిచిన ఆ జిల్లా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం పోవడానికి కారణం కానుందా? తెలంగాణ రాష్ట్రీయ లోక్ దళ్ అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో కలకలం రేపాయా? Watch the story.
Congress సర్కార్పై కపిలవాయి దిలీప్ బ్లాస్టింగ్ కామెంట్స్. 3 నెలల్లో హస్తం ప్రభుత్వం కూలిపోనుందా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సొంత పార్టీ ఎమ్మెల్యే కూల్చబోతున్నాడా? ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తిరుగుబాటు చేయబోతున్నారా? నిజంగానే రాజగోపాల్తో 30 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారా? కపిలవాయి దిలీప్ వ్యాఖ్యల్లో నిజమెంత, లేక అటెన్షన్ కోసమా?
మన నల్గొండ బిడ్డడే పాపం కోమటి రాజగోపాల్కు నేనున్నా ఆయన ఎంబటప్పుడు ఆయన నన్ను కాంగ్రెస్ తీసుకుపోయాడు. ఆయనకు ప్రామిస్ చేశారు, మంత్రి పదవి ఇస్తాన్నారు, ఇవ్వలే, 2 ఏళ్ళు అయింది. ఆయన పాపం అంటే నిలబడి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఇస్తారా అని. సో ఆయన డెఫినెట్లీ నిజాయితీపరుడు. నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసిన ఆయన నాకు చాలా క్లోజ్గా తెలుసు. ఆయన సామాన్యుడేం కాదు. నాకు తెలిసి 3 నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి కూలదోస్తాడు ఆయన. ఖచ్చితంగా కూలిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆయనతో పాటు 30-40 మంది ఎమ్మెల్యేలు నాకు తెలిసిన వాళ్ళే ఆయనకి టచ్లో ఉన్నారు.
నల్గొండ జిల్లా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటేనే ఫైర్ బ్రాండ్. ఆయన ఏం చేసినా ఏం మాట్లాడినా హాట్ టాపిక్గానే మారుతుంది. విపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా నా దారి రహదారి అన్నట్టే ఉంటారు ఈ కోమటిరెడ్డి బ్రదర్. గతంలో పీసీసీ సీటు దక్కలేదన్న అసంతృప్తితో ఏకంగా కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బైపోలుకు వెళ్లారు. ఏడాది తిరగకముందే మళ్లీ కమలం నుంచి హస్తం చెంతన చేరి ఎమ్మెల్యేగా గెలుపొందారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు సొంత పార్టీనే పవర్లో ఉంది. అయినా ఆయన మాత్రం అసమ్మతితోనే రగిలిపోతున్నారు. స్వపక్షంలో విపక్షంలా మారి సర్కార్ను ఇరుకున పెడుతున్నారు. ఎన్నికల ముందు మంత్రి పదవి ఇస్తామని మాట ఇచ్చి అధిష్టానం మాట తప్పిందనేది రాజగోపాల్ రెడ్డి ప్రధాన ఆరోపణ. ఈ విషయంపై ఆయన జిల్లా సీనియర్ నాయకుల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు అనేక సంచలన ఆరోపణలు చేశారు. దీనిపై పార్టీలో అంతర్గత చర్చ జరిగి కాంగ్రెస్ క్రమశిక్షణా కమిటీ కలుగజేసుకుని ఆయనకు స్వీట్ వార్నింగ్ ఇచ్చే వరకు పరిస్థితి చేరింది.